Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తున్న వార్త కల్వకుంట్ల కవిత. మరి కల్వకుంట్ల కవిత గారి విషయానికి వస్తే రాజకీయాల్లో ఒక రణరంగమే చెలరేగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మొన్న మరి మహాసభను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. బీఆర్ఎస్ అవతరణ దినోత్సవం అని చెప్పేసి, బీఆర్ఎస్ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుందని చెప్పేసి కూడా మహాసభను ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి కూడా కవిత గారు చేసిన వ్యాఖ్యల పట్ల కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, చాలా మంది రెస్పాండ్ అవ్వడం కూడా జరిగింది. దాని మీద చాలా రకాల వ్యూహాత్మకమైన చర్చలు జరగడం కూడా జరిగింది. అంతేకాకుండా చాలా వ్యాఖ్యలు కూడా వినిపించాయి. ఎందుకంటే ఆ లేఖలో కొన్ని పాజిటివ్, కొన్ని నెగిటివ్ పాయింట్స్ ని తను పెట్టడం వల్ల కూడా కన్న తండ్రిని విమర్శిస్తున్న కవిత అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు మరి కన్న తండ్రి దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడలేనంత తీరిక లేకుండా ఉండిపోయిందా కవిత, లేకపోతే ఫోన్ చేసి మాట్లాడలేనంత ఇదిగా లేకుండా పోయిందా కవిత అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారమే చేస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వీళ్ళంతా ఆడిస్తున్న నాటకము బూటకము అని చెప్పేసి ప్రతిపక్షాలైతే ఎంతగానో వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. దానికి తగ్గట్టుగా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు దాన్ని కొట్టి పడేసుకుంటా రావడం జరిగింది. ఇవన్నీ అబద్ధపు ప్రచారాలు పుట్టించి మాట్లాడుతున్నారు అని చెప్పేసి. ఎందుకంటే కల్వకుంట్ల కవిత గారు ప్రత్యేక అంటే సపరేట్ పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పేసి ఆ పార్టీ పెట్టడానికే ఇవన్నీ ప్లాన్ ప్రకారమే వ్యూహాత్మకంగా వేస్తున్న అడుగులు అని చెప్పేసి ప్రతిపక్షాలు మాట్లాడితే ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు ఏం చెప్పారు? ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించి ఇవన్నీ అబద్ధపు ప్రచారము, వాళ్ళు పుట్టిస్తున్న ప్ర ప్రచారము, తండ్రి వల్లే అంటే కేసీఆర్ గారి వల్లే తెలంగాణ రాష్ట్రం అవతరించినప్పుడు ఆయన తోడు ఉండడం బట్టే తను ఒక్కొక్క అడుగును ముందుకేసుకుంటూ తెలంగాణ జాగృతిని నిలబెట్టిన ఆడపడుచుగా తను పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని ఒక ఎమ్మెల్సీగా ఒక వెలుగ వెలుగొందింది. ఒక మహిళా రాజకీయ నాయకురాలిగా తెలంగాణలో తను ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న కల్వకుంట్ల కవిత గారు ఎందుకు ఇలాంటి ఆరోపణలన్నీ కూడా చేస్తున్నారు ప్రతిపక్షాలు? ఎందుకంటే బీఆర్ఎస్ మళ్ళా పుంజుకుంటుంది అని చెప్పేసి మీకు భయం పట్టిందా అని కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్పడం జరిగింది. మరి అంతేకాదు చాలా తతంగాలు జరిగాయి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. అవేంటి అంటే కూడా మనం చూసుకున్నట్లయితే కూడా చాలాసార్లు కవిత కల్వకుంట్ల కవిత గారు లిక్కర్ స్కామ్ లో కూడా తను జైలుకి వెళ్ళడం పట్ల కూడా కొంతమంది పాజిటివ్ గా ఉంటే కొంతమంది నెగిటివ్ గా ఉన్నారు. అంటే ఇంత పెద్ద స్కామ్ చేసింది కల్వకుంట్ల కవిత, మహిళల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసింది, వాళ్ళ గౌరవాన్ని భంగపరిచింది, ఒక మహిళగా తనకు హక్కు లేదు రాజకీయాల్లో ఉంటందుకని ప్రతిపక్షాలు మాట్లాడితే, కొంతమంది ఏం మాట్లాడారయ్యా ప్రజలంటే, జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళు సీఎం అవుతారు, జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళు ప్రత్యేక పార్టీ పెడతారు, మరి కాబోయే సీఎం కల్వకుంట్ల కవితనేనా నెక్స్ట్ ఈ కాంగ్రెస్ తర్వాత మళ్ళీ ఐదు నాలుగు సంవత్సరాల తర్వాత అనే వ్యాఖ్యలు కూడా వినబడ్డాయి. అంటే ఇలా ఏమన్నా ప్లాన్ ప్రకారమే మరి పార్టీ ఒక ఇదిలోనే ఉండకూడదు, ఎందుకంటే కుటుంబ కుటుంబ పాలన చేసింది బీఆర్ఎస్ తెలంగాణలో అనే వ్యాఖ్యలు కూడా వినిపించాయి. కాబట్టి దీన్ని డివైడ్ చేయడానికే మరి సపరేట్ గా ఇప్పుడు కవిత గారు సపరేట్ పార్టీ పెట్టబోతున్నారా అనే దానికి నిదర్శనంగానే ఇప్పుడు తెలంగాణ జాగృతి నూతన కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నారు కవిత గారు అనే వ్యాఖ్యలు వినబడుతున్నాయి. అంతేకాదు ఇప్పుడు మరికొద్ది కాసేపట్లో కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నారు కూడా. మరి ఆ కార్యాలయాన్ని ప్రారంభించిన తర్వాత మొట్టమొదటి సమావేశం విలేకరులతో జరిపించబోతున్నారు. అక్కడే మీడియా సమక్షంలోనే తను చెప్పబోతున్నారు నూతన కార్యాలయాన్ని ప్రారంభించాను అని చెప్పేసి. మరి ఆ ప్రారంభం కూడా మొదలైంది. ఆ కార్యాలయాన్ని ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను, అది ఎలా ఉండబోతుందని మీతో పాటు నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను, చూడండి. మరి ఆ కార్యాలయంలో కూడా కేసీఆర్ గారి ఫోటోనే పెట్టుకోవడం కూడా జరిగింది. అంటే మరి బీఆర్ఎస్ నుంచి ప్రత్యేక పార్టీ పెడుతున్నప్పుడు మరి బీఆర్ఎస్ కి దగ్గరగా ఉండబోయే పార్టీ పెడుతున్నారా, మరి ఏ పార్టీ పెడుతున్నారో తెలియదు. కానీ కేసీఆర్ గారి బొమ్మ అయితే అక్కడ ఉంది ఫోటో. అదే కాకుండా తెలంగాణ తల్లి విగ్రహం కూడా అక్కడ ఉంది. తెలంగాణ జాగృతి, నా తెలంగాణ కోటి రతనాల వీణ, చూడండి తెలంగాణ జాగృతి అనే పేరుతోనే కార్యాలయంలో కూడా తను స్థాపించుకోవడం కూడా జరిగింది. మనం చూస్తున్నాం కదా, ఇంచుమించుగా కూడా మనకు చూస్తూ ఉంటే తెలంగాణ భవన్ ఎలాగైతే ఉందో లోపల అలాగే కనిపిస్తూ ఉంది. మరి దానికి రిలేటివ్ గానే ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంది. కాకపోతే మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు సపరేట్ అయిపోయి మరి తను కవితక్క కూడా మరి బీఆర్ఎస్ కి సంబంధించినట్టుగానే పార్టీ పెట్టబోతుందా అంటే కార్యాలయాన్ని ఓపెన్ చేసింది, అక్కడ ప్రారంభించింది అంటే ఖచ్చితంగా పార్టీ పెట్టబోతుంది అని బల్లగుద్ది చెప్తారు ప్రతిపక్షాలు ఇప్పుడైతే. ఎందుకంటే ఇంకా ఎలాంటి అనుమానం లేదు, కవితక్క సపరేట్ పార్టీ పెడుతుంది. ఎందుకంటే నిన్నటి వరకు కూడా కేటీఆర్ గారు తన అన్న అయినటువంటి కేటీఆర్ గారి పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది, తండ్రి అయినటువంటి కేసీఆర్ గారి పైన వ్యాఖ్యలు చేయడం జరిగింది, అంతేకాకుండా హరీష్ రావు గారి మీద కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే వీరు చేస్తున్న కొన్ని పనులు నాకు నచ్చడం లేదు అని కూడా తను చెప్పడం కూడా జరిగింది. కాబట్టి అందుకే తను సపరేట్గా కార్యాలయాన్ని ఓపెన్ చేసుకుంది, అక్కడ ప్రారంభించింది. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా రాసిన లేఖపైన కవితకు నోటీసులు ఇవ్వడం కూడా పార్టీ తరఫు నుంచి జరిగి జరిగింది మనకి. మరి ఆ నోటీసులు ఇచ్చిన తర్వాతే నూతన కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నారు కవిత గారు. మరి అంటే అక్కడ తండ్రి ఆఫీస్కి తెలంగాణ భవన్కి వెళ్ళడము ఇష్టం లేకనా, లేకపోతే ప్లాన్ ప్రకారమే పార్టీ సపరేట్ పార్టీని పెట్టుకునే వ్యూహంలోనే భాగంగా మొట్టమొదటి భాగా మొట్టమొదటి అడుగు ఈ నూతన కార్యాలయం జాగృతి నూతన తెలంగాణ జాగృతి నూతన కార్యాలయాన్ని ప్రారంభించడమే అనేది ఒక ఎత్తుగా ప్రజల్లో చాలా అనుమానాలు కూడా రేకెత్తిస్తూ ఉన్నాయి. మరి ఏం జరగబోతుంది? ఇప్పుడు కార్యాలయాన్ని ప్రారంభించిన తర్వాత మీడియా ముఖంగా ఏం మాట్లాడబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు కవిత గారు, ఏం నిర్ణయం తీసుకోబోతుంది కవితక్క? మరి ఇవన్నిటి కోసం కూడా మనం కూడా వేచి చూడాల్సి ఉంది. అప్పటి వరకు చూస్తూనే ఉందాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.